గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నిన్ను నియమించెదను. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును. గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోవుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడి మాట ద్వారా మనతో మాట్లాడునుగాక. సహోదరులారా, కొన్నిసార్లు మన జీవితంలో అనుకోనటువంటి పరిస్థితులు మన జీవితంలో మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా ఎదుర్కొన్న ప్రతిసారి కూడా మనము ఎంతో కృంగిపోతూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము. మన కన్నీళ్ళు కష్టాలు ఎవరు చూడట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు అని వేదన పడుతూ ఉంటాము. అయితే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, నిన్ను విడిపించుటకు రక్షించుటకు నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాను అని చెప్పి మనము దేవునిని నమ్మాలి. చాలామంది జీవితాల్లో శాంతి సమాధానం ఉండదు. ఉన్నదానితో మరి సంతృప్తిగా బ్రతకలేరు, లేని దానిని సంపాదించుకోలేరు. లేకపోతే కొన్నిసార్లు మరి మన జీవితంలో ఎదురయ్యేటువంటి అనుకోని సంఘటనల ద్వారా మరణాన్ని ఆశ్రయిస్తూ ఉంటారు. అలాగున కాదు, ఈ దినము దేవుడు మనలను ధైర్యపరుస్తూ నిన్ను విడిపించుటకు రక్షించుటకు నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు అని చెప్పి ఒక మంచి వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ లోకంలో నీ బంధువులు, నీ స్నేహితులు, నీ యొక్క ఇరుగు పొరుగు వారు, లేకపోతే నీకున్నటువంటి ఎవ్వరు కూడా నేను నీకున్నాను అని చెప్పేవారు లేకపోవచ్చు. కానీ దేవుడు నీతో వాగ్దానమును చేస్తూ ఉన్నాడు. ఈ దినము ధైర్యము తెచ్చుకోవటానికి ఒక మంచి వాక్యము ద్వారా దేవుడు మన ముందుకు వచ్చి ఉన్నారు.
మనము నమ్మి ఆ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకునేటువంటి వారిగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. దావీదు యొక్క జీవితంలో దావీదుకు ఎన్నో శ్రమలు వచ్చినాయి. అనుకోని ఆ ఆపదల్లో మరి దావీదు చిక్కుకున్నప్పుడు దేవుడు దావీదును విడిచిపెట్టలేదు కదా. దావీదు వాటన్నిటిలో నుండి కూడా విడిపించబడ్డాడు. తన యొక్క ధైర్యపూరితమైనటువంటి సాక్ష్యాన్ని కూడా అతడు తెలియచేశాడు. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూసినట్లయితే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. అబీమెలెకు రాజు దగ్గర మరి దావీదు ఇరుక్కొని పోయినప్పుడు ప్రాణహాని మరి అనుకోకుండా దావీదుకు సంభవించిన సమయంలో తప్పించుకునే జ్ఞానాన్ని దేవుడు దావీదునకు ఇచ్చాడు. దావీదు హృదయంలో ఉన్న భయము ఎదుట ఉన్న రాజుకు అర్థం కాలేదు, చుట్టూ ఉన్నటువంటి వారి ఎవ్వరికీ అర్థం కాలేదు. అతడు చేస్తున్నటువంటి మరి సైగలు మాత్రమే వారు చూస్తున్నారు, అతడు పిచ్చివాడు అనుకుంటున్నారు. కానీ దావీదు హృదయంలో చాలా భయం ఉంది, దావీదు హృదయంలో చాలా బాధ ఉన్నది అనే విషయాన్ని మరి దేవుడు గ్రహించాడు గనక అతడుకున్నటువంటి ప్రతి భయములో నుండి కూడా అతనిని విడిపించాడు. సహోదరులారా, మీరు ఏ స్థితిలో ఉన్నవారైనా, ఏ కులము వారైనా, ఏ మతము వారైనా, మీరు ఏ స్థితిలో ఉన్నవారైనప్పటికీ కూడా దేవుడు మిమ్మలను చూస్తున్నాడు. మిమ్మలను మాత్రమే కాదు, ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తూ ఉన్నది. ఏ స్థితిలో నువ్వు కూర్చుండి ఉండి, అయా నేను చాలా భయములతో ఉన్నాను, చాలా బాధలో ఉన్నాను, కష్టములో ఉన్నాను, నాకున్న వారందరూ నాకు దూరం అయిపోయారు అని చెప్పి మీరు వేదన పడుతున్నారో, బాధపడుతున్నారో అవన్నీ కూడా దేవుడు చూస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో లేయా అనేటువంటి స్త్రీ ఉంది. ఆమె యొక్క జీవితం ఆమె చేతుల ద్వారా ఏది కూడా ఆమె అనుమతి ద్వారా ఆమె జీవితంలో జరగలేదు. ఆమె అనుకోకుండా యాకోబునకు భార్యగా మార్చబడింది. మరి ఎదురు చెప్పలేక, తండ్రికి ఎదురు చెప్పలేక తల వంచి వివాహం చేసుకుంది. వివాహం చేసుకున్న నాటి నుండి ఆమె జీవితంలో అన్ని యుద్ధాలే. దేవుడు యిర్మీయా గ్రంథములో మనతో చెప్పినట్లుగా, వారు నీతో యుద్ధము చేయుదురు కానీ నిన్ను గెలవకపోదురు, ఎందుకంటే నీ దేవుడైన యెహోవా నీకు సహాయం చేస్తాడు అని రాయబడినట్లుగా ఆమె జీవితం వివాహమైన నాట నుండి కూడా యుద్ధరంగముగా మారిపోయింది. భర్త యొక్క ప్రేమను ఆమె నోచుకోలేదు. మరి అంత మాత్రమే కాదు, కోరి కొని తెచ్చుకున్నట్లుగా తన సొంత సహోదరి అయినటువంటి మరి రాహేలు కూడా ఆమెకు విరోధిగా అయిపోయింది. తండ్రి దగ్గరకు వెళ్ళి చెప్దామా అంటే తండ్రి ఏమాత్రము కూడా ఆమెను మరి ఏం చేయగలరు? వివాహం చేశాము, నీ బ్రతుకు నీది, నీవే చక్కదిద్దుకోవాలి, నీవే జ్ఞానంతో చెయ్యాలి అని చెప్పి తండ్రి చెప్పి తప్పించుకున్నాడు. సహోదరి దగ్గరకు వచ్చి తన పరిస్థితి చెప్దామా అంటే ఆ సహోదరి కూడా నేను చేసుకోవలసినటువంటి వ్యక్తిని నీవు మోసం చేసి చేసుకున్నావు అని ఆమె తృణీకరిస్తూ ఉంది. భర్త దగ్గరికి వెళ్ళి తన యొక్క పరిస్థితి చెప్పుకుందాము అంటే మరి భర్త అర్థం చేసుకునేటువంటి స్థితిలో లేడు. నేను నిన్ను ప్రేమించలేదు, నేను నిన్ను వివాహం చేసుకోవాలని నేను అనుకోలేదు, నీవే నా జీవితంలోకి వచ్చావు గనక నీవు ఒక భార్య స్థానంలో ఉన్నావు అంతే, నా హృదయంలో స్థానము లేదు అని ఒక పక్క భర్త ఆమెను బాధ పెడుతూ ఉన్నాడు. ఇన్ని శ్రమల మధ్యలో అందరికీ దూరం అయిపోయింది, ఎవ్వరూ ఆదరించేవారు లేరు, విడిపించేవారు లేరు, రక్షించేవారు లేరు. ఆ పరిస్థితుల్లో నుండి ఆమె బయటకు రాలేని పరిస్థితుల్లో ఉండగా ఆమె దేవునికి మొర్రపెట్టింది. ఆదికాండ గ్రంథంలోను మరి 29వ అధ్యాయము 32, 33 వచనాలను చూస్తే ఆమె అంటుంది కదా, యెహోవా నా శ్రమను చూచియున్నాడు. మరలా 33వ వచనంలో యెహోవా నా సంగతి విన్నాడు అని చెప్పి దేవుడంట ఆమె యొక్క శ్రమను చూచాడు, ఆమె సంగతి అంతా కూడా విన్నాడు. మన దేవుడు కన్నులున్న దేవుడు, ఆయన కన్ను దేవుడు ఆ శ్రమను చూశాడు గనుకనే రాహేలు కంటే కూడా ముందుగా దేవుడు లేయా యొక్క గర్భాన్ని తెరచి ఆమెకున్నటువంటి నిందను, వేదనను, బాధను దేవుడే కొట్టేశాడు. కొట్టేసి మరి లేయాను మరి ఆశీర్వదింపబడిన స్త్రీగా, దీవింపబడినటువంటి స్త్రీగా మరి దేవుడు ఆమెను దీవించాడు, ఆశీర్వదించాడు. సహోదరులారా, ఈ దినము దేవుడు మనకు ఒక స్త్రీని జ్ఞాపకం చేశాడు. ఆమె లేయా. ఆమె జీవితాన్ని దేవుడు మరి ఎంత అందంగా రూపుదిద్దుకునేలా చేసి ఆమె ఆశీర్వదింపబడినటువంటి చరిత్రలో లేయా ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఎంత శ్రమలో నీవున్నా, ఎంత కష్టంలో నీవున్నా, దురదృష్టవంతురాలను లేకపోతే దురదృష్టవంతుడను అని నీవు అనుకుంటూ ఉన్నా దేవుడు ఎంత దురదృష్టాన్నైనా అదృష్టముగా మార్చగలడు అని నిరూపించుకోవటానికి లేయా యొక్క జీవితం ఒక ఉదాహరణ. దేవుడు ఈ దినము మనకు వాగ్దానం చేస్తున్నాడు. నీకున్నటువంటి శ్రమలో నుండి నిన్ను విడిపించటానికి, రక్షించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. భయపడొద్దు. ఆయన నీ పక్షమున నిలిచి పోరాడి ఈ యొక్క యుద్ధములో నీకు జయాన్ని అనుగ్రహించే దేవుడు. నమ్మినట్లయితే ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. నేను చెప్తూ ఉంటాను ఎప్పుడు, ప్రార్థన వినడం వల్ల ఆశీర్వాదం రానే రాదు. సేవకులుగా మేము ప్రార్థన చేస్తున్నప్పుడు మరి మీరు కూడా ఆ ప్రార్థనలో ఏకీభవించి మోకరించగలిగితే మోకరించి, లేకపోతే మీరు ఏ స్థలంలో ఉన్నారో ఆ స్థలంలోనే ఉండి మీరు కళ్ళు మూసుకొని, ప్రభువా నాకు ఈ పరిస్థితి ఉంది, నేను కూడా ఇదే పరిస్థితుల్లో ఉన్నాను అని గనుక మీరు ప్రార్థనలో ఏకీభవించగలిగినట్లయితే మీ మొరను దేవుడు అంగీకరిస్తాడు, ఆలకిస్తాడు, మీ జీవితంలో బలమైన కార్యాలను జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? ప్రతి వారు కూడా ఏకీభవించండి.
స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినము మీరు మాతో మాట్లాడారు. అయ్యా, నిన్ను విడిపించుటకు రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని మీరు మాతో చెప్పారు ప్రభువా. ఈ మాటలను మేము నమ్మాము నాయన. ఎందరైతే ఈ మాటలను స్వీకరిస్తున్నారో, అంగీకరిస్తున్నారో వారందరినీ దీవించి నాయన, వారందరి పరిస్థితులను కూడా మీరు మార్చండి నాయన. ఎవరికీ కనబడినటువంటి మౌన రోదన కలిగినటువంటి లేయాను జ్ఞాపకం చేసుకున్నావు కదా ప్రభువా. అలాంటి పరిస్థితుల్లో ఎందరైతే ఉన్నారో, అందరి చేత అవమానించబడుతున్నారో, ద్వేషించబడుతున్నారో అట్టి వారందరినీ కూడా మీరు దర్శించండి. వారి జీవితములలో మీరు కలగ చేసుకుని బలమైన కార్యాన్ని చేయండి నాయన. నీ బిడ్డల యొక్క కన్నీటిని తుడవండి. ఈ దినమంతా వారికి ఆశీర్వాదకరంగా ఉండాలి. వారి బ్రతుకు దినాలు మార్చబడాలి, దీవెనకరంగా మార్చబడాలి. మీరు కృప చూపించమని, నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, మీరే మహిమ ఘనత ప్రభావాలను పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.